ఇది చూసారా, పందిరి గులాబీ ఎక్కువ పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. భలే ఉంటాయండి, గుత్తు గుత్తులు కింద పూస్తుంది. ఇదేంటో తెలుసండి, చూడండి. నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన తోటలో క్యారెట్ వేశాను కదండి, అవి తీశాను, అవ్వలేదు కదా, దాంట్లో మనం వెల్లుల్లి వేద్దామని అనుకుంటున్నానండి. అదిలో వెల్లుల్లిపాయ వేస్తున్నానండి, వస్తున్నాయి, కానీ వాటికి వాటర్ ఎక్కువైపోయి కొన్నాళ్ళ తర్వాత కుళ్ళిపోతున్నాయి. ఇప్పుడు నాకు ఒక ఐడియా వచ్చిందండి. క్యారెట్ వేసాం కదా, అది లోతు తక్కువయ్యి తక్కువ ఊరింది కదా, మనం ఇప్పుడు దాంట్లో వెల్లుల్లి వేస్తే ఎలా ఉంటుందని ఒక ఆలోచన వచ్చిందండి. ఆలోచన రాగానే నేను ఈ రోజుల్లో అంటే ఎక్కువ కార్తీక మాసంలో మొలకలు అయితే వస్తూ ఉంటాయండి. అంటే ఇది వేసవికాలం పంట, ఇది ఒక నెల ముందు నాటాలండి. సరేనండి, మనం దానికి అనుకూలంగా మనం ఏమి ఇవ్వాలో ఆలోచిద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. మన తోటలో క్యారెట్ ఎంత బాగుందో కదండి, భలే పూసిందండి. చెట్టు అంతా కూడా ఎంత బాగా పూస్తుందో కదా. ఇవన్నీ విత్తనాలేనండి. మనం క్యారెట్ చాలా బాగా పెంచుకోవచ్చు, కాకపోతే కాస్తంత లోతు ఎక్కువ ఉన్న దాంట్లో వేసుకోవాలి. అలానే తోటకూర, కొత్తిమీర చూపించట్లేదు అనకండి, ఇదిగో చూడండి కొత్తిమీర. ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు వాడేస్తూ ఉంటాను నేను. అయిపోయాక అయ్యో ఓసారన్నా నాకు చూపించలేదే అనకండి. ఇదిగోనండి, ఎంత బాగుంది కదా. ఇదండి మంచి వాసన అండి. చూసారా, అవైతే ఖాళీ అయిపోయినాయి. చింతకూర నేను కారపొడి అయితే చేశానండి, ఇంకో చెట్టుది, ఇది ఇంకోసారి కోసుకోవచ్చు. ఎంత చక్కగా ఉందో చూడండి, ఎంత చక్కటి కొత్తిమీర మన తోటలో ఎన్ని కుండీలన్నా వేసుకోవచ్చండి. ఇంకా ఉన్నాయండి, ఓయ్ కింద దాక్కుని చూడండి. నేను నిన్న ఏదో పని మీద కాళ్ళకు అడ్డంగా ఉందని పక్కకు గింటాను, దాన్ని కూడా తీసి ఎండ తగిలేటట్టు పెట్టుకుందాం. ఇది చూసారా, పందిరి గులాబీ. అయితే నేను ఎప్పుడూ ఒక పక్కకు పెట్టానండి, దీనికి సౌపాయం అయితే అవ్వట్లేదు. మనం ఇప్పుడు ఈ స్తంభం దగ్గర పెడదామండి. అలా మనకు సపోర్ట్గా ఎక్కువ పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. చూడండి, ఒక కర్ర కట్టిన ఇది పైకి ఎక్కుతుందండి. మనం దీన్ని పందిరి మీదకైతే ఎక్కిద్దామండి. భలే ఉంటాయండి, గుత్తు గుత్తులు కింద పోస్తుంది, కానీ కుండీ సరిపోవట్లేదండి. మనం ఇందులో వేద్దాం. ఇదేంటో తెలుసండి, చూడండి. కుండీలు వేయటానికి కుండీలే కావాల్సిన పని లేదండి, మనం ఇలా కూడా వేసుకోవచ్చు. మా తోటలో వానపాములు మీకు చూపిస్తానండి. నాకే భయం అండి, అందుకే మీకు నేను చూపించను వానపాముల్ని. ఏ సైజు ఉన్నాయో చూపిస్తాను ఉండండి.
అనకొండలాగా ఉంటున్నదండి ఒక్కో. చూసారా ఎంత వానపాముందో? వీటిని నేను చూపించనండి మీకు, నాకే భయం, నేనే కళ్ళు మూసుకుంటాను. చూసారా బాబోయ్ ఎంత ఉందో చూడండి. ఇలా ప్రతి దాంట్లోని వానపాములు అయితే చాలా ఉంటాయండి. గులాబీ మొక్కలకండి గ్రాఫ్టెడ్ వేసిన అంటు ఎప్పుడు కూడా పైకి కనిపించేటట్టు ఉండాలండి. అలా ఉంటేనే మన మొక్కలు చక్కగా పూస్తాయి. దానిపైన కింద నుంచి వచ్చిన కొమ్మని ఎప్పటికప్పుడు కటింగ్ చేసుకుంటూ ఉండాలి. మనకి ఇందులోనే ఉందండి వానపాము. తర్వాత మనం ఒక 2-3 వేసుకుందాం. అడుగున ఇది వేసేస్తున్నానండి. మనం ఇప్పుడు బకెట్ పలంగా పెట్టేసుకుంటాం. ఇలా చేయటం వలనండి మనకి కొన్నాళ్ళు ఫుడ్ ఉంటుంది వానపాములకి. ఈ బకెట్ పలంగా. మరి ఇంకోటండి, ఈ కుండీ లూజుగా రావాలి అంటే మనం ఇలా మొక్క నాటేటప్పుడు నీళ్లు పోసుకోకూడదు. ఇలా మనకి మట్టి ఎండి ఉంటేనే మనకి గెడ్లా వస్తుందండి, లేకపోతే రాదు. కరివేపాకు మొక్క అండి మనం వేరే కుండీలో వేద్దామండి. ఇది విత్తనంతో వచ్చిన మొక్క. కరివేపాకు అండి ఏర్లండి ఇలా నిదానంగా వెళ్తాయండి, ఎప్పుడు మనకి కరెక్ట్గా రాదు. తెక్కకుండా వచ్చింది చూసారా, ఇది బతుకుతుంది. మనం ఇలా కాకులు తింటాయండి, అవి ఎక్కడ పడితే అక్కడ రెట్టలేస్తూ ఉంటాయి కదా, మనకి మొక్కలు చాలా వస్తాయి. పందిరి ఎక్కి చెట్టు కాబట్టి ఇలా ఉంది. అయితే మనకి పెద్ద కుండీ కావాలండి, మనం చిన్న కుండీలో వేసాం కదా అందుకే. అయితే అడుగుని కాస్తంత తీస్తున్నాను, దీన్నే గడ్డ పలంగా ఇలా పెట్టేద్దాం. మనకి ఇదే కుండీ అనుకోండి, వేర్లు కట్ చేయాలి, కానీ పెద్దగా వేర్లు ఉండవండి గులాబీ మొక్కకి. అడుగుని తీసేస్తున్నా కొంచెం అంతే. మనం ఎప్పుడునండి గడ్డ గడ్డ పలంగానే ఉండాలండి. ఇవి దారాలు ఉన్నాయి, ఇలా వేసేస్తున్నా. ఇప్పుడు మట్టిని లూజ్ చేస్తున్నానండి. ఈ మట్టిని మనం తీసేద్దాం.
ఇదిగోనండి తయారు చేసాం కదండి. ఎక్కడ చూసినా టమాటా మొక్కలేనండి. ఇలా లోపల వేసేసుకుంటే మన మొక్కలకే కంపోస్ట్ అయిపోతుంది. ఇది మనం మట్టి తయారు చేసామండి. ఇదిగోనండి వానపాములు, ఇగో మట్టితో సహా వేసేస్తున్నాను, చూపించలేదు అనకండి. ఇదంతా కూడా నేను ఒక 20 రోజుల క్రితం మట్టి తయారు చేసిందేనండి. దాన్ని వేస్తే మంచి రిజల్ట్ అయితే వస్తుంది మన మొక్కలకే. ఇంతే. దీన్ని గడ్డ పలంగా వేసాం కదండి, అదవ్వాల్సిన పని లేదు. మనం ఇలా వాటర్ అయితే ఇచ్చేద్దామండి, కొంచెం ఎక్కువ, అదే నొక్కడిపోతుంది. తోటలో గుత్తు గుత్తు గులాబీ అండి, తెల్ల గులాబీ అండి. కర్ర సపోర్ట్ చేసి దీన్ని కట్టేసి మనం ముదర కొమ్మల్లాంటి కట్ చేసేద్దామండి. ఇవన్నీ కట్ చేసేసుకుంటే మనకిది ఈ చెట్టు అండి. నేను ఒక తీగ చుట్టేసి రౌండ్గా చుట్టేసానండి. నిలువుగా ఉండవలసినవి ఉంచి కత్తిమ కొమ్మలన్నీ తీసేస్తే తొందరగా పెరిగిపోతుంది మనకిది. ఒక కొమ్మ ఉంచి బాగున్నదే. కొత్త చిగుర్లండి చాలా చురుగ్గా వచ్చేస్తున్నాయి దీనికి. ఇప్పుడు పెరుగుతుందండి. మనం ఇందాక ఇదిగోనండి జాంకాయలండి, చూసారా? ఇలా మనం చిన్న గొయ్యి తీసుకుని రెండు పక్కల మట్టేసి కప్పెట్టేస్తున్నాను. వానపాములండి 4 రోజులు పోయాక ఇక్కడ మట్టి తీసి చూడండి, వానపాములు ఉంటాయండి. మరి విపరీతంగా ఉంటాయండి జాంకాయకి. జాంకాయే కాదండి, అరటిపండుకు కూడా అలానే ఉంటాయి. మనం ఇవన్నీ కూడా కత్తిరించేసుకుంటే నిలువుకు 2 కొమ్మలు 4-5 కొమ్మలు సమానమైన ఉంచితే సరిపోతుంది. వ్యవసాయంలోనైతేనండి పండగ అంటే సంక్రాంతి వెళ్ళేటప్పటికి ఇలా ఉంటుందండి. కానీ మన టెర్రస్ గార్డెన్లో మరి కాస్త ముందు వచ్చేస్తుందో ఏటో కానీ మనకు ఒక నెల ముందే వచ్చేస్తుందండి. ఇది రైతులైతే 9 నెలలు, అబ్బా ఎంత వాసననండి, 9 నెలలు పంట అంటున్నారండి. కానీ మనకిది వేసి 6వ నెలలు వేసానండి. 6, 7, 8, 9, 10, 11, 12, 7 నెలలు పంట. 8వ నెలకు మనం తీసేస్తామండి. ఎంత చక్కగా వచ్చింది. నాకు ఇది 10 కేజీలు 20 కేజీలు రావాలన్న ఆశ లేదండి. మా ఇంటికి సరిపడగా వస్తే చాలు.
ఇక మనం ఇదైతేనండి ఇక నుంచండి కంపోస్ట్లు అయితే ఇవ్వటం మానేయాలండి, ఇక అవసరం లేదు. మనం వాటర్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడండి దుంప మనకి రెడీగా ఉంటుంది కదండి, అది 2 రోజులకు ఒక్కసారి నీళ్ళైతే ఇస్తున్నాను అంతే. మనకి ఇంకా పసుపుని ఇంకా మనం సంక్రాంతి వెళ్ళాక తీసేసుకోవచ్చు. ఇలా ఉందండి కస్తూరి పసుపు. చాలా రకాల పసుపులు ఉన్నాయట. పసుపుల్లో చాలా రకాలు ఉన్నాయండి. మా ఆదిలక్ష్మి గారు దగ్గరికి వెళ్దాము, వైజాగ్ వెళ్దాము అనుకున్నాను, నాకు కుదరలేదండి. మరి ఏం చేస్తాం, ఇంతే ఉందేమో. నాకు అర్థమైంది ఏంటంటే అండి, మనం ఎల్లుల్లిపాయలు వేస్తున్నానండి, బతుకుతుంది, మొక్కలు వస్తున్నాయి, కానీ కొన్నాళ్ళకి చనిపోతున్నాయి. అప్పుడు అర్థమైంది దీనికి నీళ్ళు ఎక్కువ అవ్వకూడదు. మనం ఈ కుండీ అయితేనండి నీళ్ళు ఎక్కువ అవ్వండి. ఆల్రెడీ దీంట్లో నేను తోటకూర విత్తనాలు వేసేసాను. వేసినా పర్వాలేదండి, దాని దారి దాందే, దీని దారి దీందే. ఈ మొలకలు వచ్చేటప్పటికి మనం ఆకు వచ్చేసరికి తోటకూరని తీసేస్తాను. లేదు అంటే చిన్న మొక్కల మీద తీసేసుకోవచ్చు. ఎల్లుల్లిపాయలండి చాలాసార్లు వేసానండి, వేసాను కానీ రాలేదు. నాకు ఇది వేసాకనండి ఐడియా వచ్చిందండి, ఓహో వెల్లుల్లిపాయలకైతే సరిపోను, క్యారెట్ పొడుగు కదా అనిపించింది. ఇలా మన తోటలో వెల్లుల్లి కూడా పండించేద్దాం. ఏదో ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉండాలండి, ఏమీ చేయకుండా. ఈ వెల్లుల్లి సమయం కూడా ఎప్పుడో నాకు తెలియదండి, కానీ ఎక్కువ కార్తీక మాసంలోనే ఇవి మొక్కలు వస్తూ ఉంటాయి మనకి. వేసవికాలం పంటే అని అనుకుంటున్నానండి. ఇది వర్షాకాలం పండేది కాదు. దీనికి మెట్ట ప్రాంతం ఎక్కువ పండుతుందండి. ఇవి నీటి ఎద్దడిని నీరు లేని కాడ పండిస్తారని అనుకుంటున్నాను. నాకైతే ఇవి ఎప్పుడు మనం పండించడం తెలియదండి, మన పంట అయితే కాదు ఇది. ఉల్లి పండించే వాళ్ళమండి. మన అరటి తోటల్లోనండి గొట్టుల మీద ఉల్లి అయితే ఉల్లి నాట్లు వేసుకునేవాళ్ళం మేము. మా మగవారండి వ్యవసాయం చేస్తుంటే ఆడవారిని అంటారు, ఉల్లిపాయ విత్తనం తెప్పించుకుని వేసుకోవే, వచ్చాక వచ్చిన డబ్బులు నువ్వే కొనుక్కుంది కానీ అని అంటుంటారండి. అలానే అపరాలు పండినా సరే అలా అని మాకే ఇచ్చేస్తూ ఉంటారు ఆ పంట డబ్బులన్నీ కూడా. అలా ఇస్తారండి రైతు, అంతేకాని ఏ పంటలోంచి తీసి ఇవ్వలేరు కూడానే. మేమైతే ఇలా చేస్తాం. ఉల్లి నారులు అయితే నేను ఒక్కసారి డబ్బులు ఇచ్చండి ఆయనకి నారు తెప్పించి నాటించానండి అరటి తోటలో.
ఇలా వేసేసానండి. చూద్దామండి, ఇదొక ప్రయత్నం. క్యారెట్ మాత్రం నాకు బాగా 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 నచ్చేసిందండి. ఈ పువ్వు భలే ఉంది కదా. ఈ టైర్ అంతా కూడా మనం ఉల్లిపాయ నాటేసాం, అదే తెల్ల ఉల్లిపాయ. మనకి తోటలో ఎన్ని మొక్కలు వచ్చినా ఆనందమేనండి. ఇది సంవత్సరం అంతా తింటాకొస్తే ఇంకా ఆనందం కదా. నాకైతే అయిపోయిందండి. కాస్తంత నీళ్ళైతే మీకు హ్యాపీగా ఉండండి, మీకు ఫుడ్ ఇస్తాను, చక్కగా మొక్కలు రండి. ఓకేనా? Okay, bye bye. ఇంకా మన తోటలో నాకు ఇందులో ఉల్లిపాయలు వస్తాయని నేను గట్టిగా అనుకుంటున్నానండి. మీరు కూడా అనుకోండి, మీకు చూపించాలి కదా. అలానే మా కొత్తిమీర మీకు welcome చెప్తుంది. నాకు కొత్తిమీర అంటే పిచ్చి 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 అండి, చాలా చాలా. చింతకూర మాత్రం ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరికేది చింతకూర అండి. ఎంత ముదిరిపోయినా మనం కారపొడిని చేసుకోవచ్చండి, లేదా కొబ్బరికాయలోని మిక్సీలో వేసేసుకోవచ్చు కొబ్బరికాయ పచ్చడికి. ఈ ముదిరిపోయిన ఆకును కూడా కొబ్బరికాయ పచ్చడి చేసేసుకోవచ్చు. ఎంత బాగుంటుందండి బాబు. అల్లం టీకి 2 ఆకులు వేసుకుని అల్లం టీ కాసుకోవచ్చు. కూర ఒక వరస తీసేస్తే ఇంకో వరుసకు రెడీగా ఉందండి. స్కూల్లో మా పిల్లలు చిన్నప్పుడండి, 20 సంవత్సరాల క్రితం టీచర్ గారు మీ పెరట్లో ఏమున్నాయి అని అడిగారటండి. మా అమ్మాయి చెప్తే టీచర్ గారు అయితే షాకు, ఇదేంటి వాళ్ళ ఇంటి చుట్టూరు గొచ్చే కదా, మొక్కలు ఎక్కడున్నాయని చూస్తాకు వచ్చారండి. వచ్చి అమ్మో ఇన్ని ఉన్నాయా అనేవారు. అలా పాతింటి పెరట్లో ఏమేమి మొక్కలు పెంచానో మీకు మరో వీడియోలో చెప్తానండి. ఇప్పటికే వీడియో లెంత్ అయితే ఎక్కువైపోయిందండి. బాయ్ తల్లులు. చూసారా, ఇదేనండి ఇవాళ వీడియో. మనం ఎల్లుల్లిపాయలు కూడా మన తోటలో పండించుకోవచ్చు. క్యారెట్ అయితే మీ అందరికీ బాయ్ బాయ్ చెప్తుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ పెద్ద బాయ్.